Welcome to Competitive Exams Corner. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన TET DSC గురించి నేను గత కొద్ది రోజులుగా important బిట్స్వి నేను మీకు ఈ న్యూస్ పేపర్స్లో ఉన్నవి అందిస్తూ వస్తున్నాను. ఈరోజు కూడా కొన్ని ముఖ్యమైన బిట్స్ చూద్దాం. ఈ బిట్స్ మనకు పర్యావరణ సవాళ్లు అనే ఒక కాన్సెప్ట్కి సంబంధించిన బిట్స్ అన్నమాట. సో మొత్తం మనకు ఇరవై ఏడు బిట్స్ ఇందులో ఉన్నాయి. ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అది, భూగోళంలో జరిగే కార్బన్ చక్రానికి కార్బన్ డై ఆక్సైడ్ను అందించని అంశం కింది వాటిలో ఏది? ఫస్ట్ ఆప్షన్ కిరణజన్య సంయోగ క్రియ, ఇది right answer. Second question, ozone విచ్ఛిన్నతకు కారణమైన క్లోరోఫ్లోరోకార్బన్స్ ను ఎందులో ఉపయోగిస్తారు? కరెక్ట్ ఆన్సర్ మనకు plastic foams, refrigerators and perfumes perfumes So అన్నీ కూడా కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్, భూ వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ పరిమాణం ఎక్కువ అవుతున్నందున భూగోళ సగటు ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి, దీనికి కారణం ఏంటి? కరెక్ట్ ఆన్సర్ మనకు భౌమ వికిరణ రూపం రూపంలోని పరారుణ కాంతిని గ్రహించడం వల్ల. Third option is the right answer. Fourth question, yes, శాస్త్రవేత్తల అంచనాల ప్రకారం భూగోళ సగటు ఉష్ణోగ్రతలు పారిశ్రామిక పారిశ్రామికీకరణకు ముందు ఉష్ణోగ్రత స్థాయి కంటే మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ మేర ఎక్కువగా పెరిగితే ఎలాంటి దుష్ప్రభావాలు ఏర్పడతాయి? దీనికి సముద్రాల్లో ప్రవాళ బిత్తికతలు బిత్తికలు విక్షాళనం చెందుతాయి. మన నెక్స్ట్ సైబీరియాలోని ఫెర్మాఫ్రాస్ట్ కరిగి అధిక పరిమాణంలో మీథేన్ వాతావరణంలోని విడుదలవుతుంది. తర్వాత ఉష్ణమండల చక్రవాతాల తరచుదనం పెరుగుతుంది. సో ఆన్సర్ పైవన్నీ అన్నీ కూడా కరెక్టే. నెక్స్ట్ ఇది ఐదవది, హరిత గృహ ప్రభావం అనే పదాన్ని మొదటి వా మొదట వాడిన శాస్త్రవేత్త ఎవరు? కరెక్ట్ ఆన్సర్ మనకు హ్యాన్సన్. నెక్స్ట్ ఆరో క్వశ్చన్, కింది వాటిలో గ్లోబల్ వార్మింగ్కు కారణమైన గ్రీన్ హౌస్ వాయువు కానిది ఏది? Correct answer C O. Next the seventh question, ozone పొర క్షీణతకు కారణమైన వాయువు ఏది? Answer O three O three yes, second option. Next eighth question, క్రింది గ్రీన్ హౌస్ వాయువుల్లో ట్రోపోస్ఫియర్ ప్రాంతంలో ఓజోన్ కాలుష్యకానికి కారణం కాని వాయువు ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ నీటి ఆవిరి. నెక్స్ట్ క్వశ్చన్, కింది ప్రవచనాలను పరిశీలించి సరైన వాటిని గుర్తించండి. మనకు కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే ఓజోన్ అధికంగా స్ట్రాటోస్ఫియర్ ప్రాంతంలో కేంద్రీకృతమై ఉండడం, ఓజోన్ పొర భూ ఉపరితలం నుంచి యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల పైన కేంద్రీకృతమై ఉంటుంది. ఓజోన్ వాయువు సూర్యుడి నుంచి భూ ఉపరితలం వైపు ప్రసరించే అతినీల లోహిత కిరణాలను గ్రహిస్తుంది. భూమి మీద ఉండే జీవజాతి మనుగడ పరంగా ఓజోన్ వాయువు పాత్ర లేదు. సో ఇందులో మనకు కరెక్ట్ ఆప్షన్స్ ఏంటి అంటే ఫస్ట్ది మరియు C, A and C is the right answer. Second option is the right answer అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఓజోన్ వాయువు ప్రధానంగా ఏ వాయువుల సమ్మేళనం? Correct option oxygen. Next question, Antarctica ప్రాంతంలో స్ట్రాటో ఆవరణంలో ఓజోన్ రంధ్రాన్ని ఎప్పుడు గుర్తించారు? ఆన్సర్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అన్నమాట. నెక్స్ట్ ఇది కింది వాటిని పరిశీలించండి. ప్రతిపాదన ఏ, ఆ క్లోరోఫ్లోరోకార్బన్స్ ఓజోన్ పొరను విచ్ఛిన్నం చేస్తాయి. కారణం ఇది, దీనికి అసర్షన్ అంటారు దీన్ని. ఏ అంటే ఆర్ అంటే రీజన్ అంటారు, రీజనింగ్ అంటారు. So reason, assertion, reason. Next మనకు క్లోరోఫ్లోరోకార్బన్స్ క్లోరిన్, బ్రోమిన్, ఫ్లోరిన్ వాయువులతో నిర్మితమవుతాయి. సో దీనికి కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే ఆప్షన్ నెంబర్ త్రీ అన్నమాట. ఏ కరెక్టే, ఆర్ నిజమైంది కాదు. నెక్స్ట్ మూడోది పన్నెండు దానికి మూడోది ఆన్సర్ అనమాట. నెక్స్ట్ పదమూడో క్వశ్చన్, కింది వాటిలో నిజమైన జంటను గుర్తించండి. నిజమైన జంటను గుర్తించండి. కరెక్ట్ ఆప్షన్ మనకు క్యోటో ప్రోటోకాల్, శీతోష్ణ స్థితి మార్పులు. నెక్స్ట్ ఇది నైన్టీన్త్ నెక్స్ట్ సారీ పద్నాలుగు క్వశ్చన్, కింది వాటిలో ఏ జంట వాయువులు గ్లోబల్ వార్మింగ్కు అత్యధికంగా కారణమవుతున్నాయి? Correct option carbon dioxide, methane, ఈ రెండు కూడా కారణమవుతున్నాయి. నెక్స్ట్ పదహైదవ క్వశ్చన్, ఓజోన్ రంధ్రం ఏర్పడటానికి కారణమైన అతి ప్రధాన దేశం ఏది? Correct option America. పదహారవ క్వశ్చన్, ఎన్విరాన్మెంట్ అనే పదం ఎన్విరాన్ అనే ఏ భాష నుంచి పద ఏ భాష పదజాలం నుంచి గ్రహించారు? Correct option French. Next ఇది పదిహేడవ క్వశ్చన్, జలావరణానికి సంబంధించిన అంశాల్లో సరి కానివి ఏవి? అంటే అంటే కరెక్ట్ కానిది ఏది? కరెక్ట్ ఆప్షన్ మనకు ఆ భూ ఉపరితలంపై ఎనభై ఒక్క శాతం జలభాగం ఆవరించింది. ఇది రాంగ్ ఆన్సర్ అన్నమాట. నెక్స్ట్ భూ ఉపరితలంపై ఆవరించి ఉన్న జలభాగంలో యాభై శాతం ఉప్పునీటి రూపంలో ఉంది. ఇది కూడా రాంగ్ ఆన్సరే. సో భూ ఉపరితలంపై ఆవరించి ఉన్న మంచి నీటిలో ఎక్కువ శాతం ఆర్కిటిక్, అంటార్కిటిక్ ప్రాంతాల్లో ఘన స్థితిలో ఉంది. ఇది రైట్ ఆన్సర్ అన్నమాట. So one and two, option number three is the right answer. Next, వాతావరణంలోని ముఖ్య వాయువులను శాతం పరంగా ఎక్కువ నుంచి తక్కువకు పొందుపరిచిన సరైన క్రమాన్ని గుర్తించండి. కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే nitrogen, oxygen, argon, carbon dioxide. So ఇది రైట్ ఆన్సర్ అనమాట. నెక్స్ట్ స్లైడ్, నెక్స్ట్ క్వశ్చన్, సముద్ర మట్టం నుంచి వాతావరణంలో ఎత్తుకు వెళ్లే కొద్దీ వచ్చే ప్రధాన ఆవరణాల వరుస ఏది? Answer troposphere, stratosphere, mesosphere, thermosphere and exosphere. So tropo, strato, meso, thermo, exo. Next ఇది ఇరవయో క్వశ్చన్, అసర్షన్. ట్రోపో ఆవరణం భూమధ్య రేఖ ప్రాంతంలో పద్దెనిమిది కిలోమీటర్ల వరకు, ధృవాల వద్ద కేవలం ఎనిమిది కిలోమీటర్ల వరకు ఉంటుంది. రీజన్, భూమధ్య రేఖ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండటం వల్ల వ్యాకోచం చెంది ధృవాల వద్ద ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండటం వల్ల సో ఆ సంకోచించి ఉంటుంది. మనకు ఇందులో ఇక్కడ ఇక్కడ వీటికి సంబంధించిన ఆప్షన్స్ కూడా ఉండ ఉండడం జరిగింది. బట్ ఈ రెండు కూడా రైట్ ఆన్సర్సే అన్నమాట. సో ఏ ఆర్ రెండు నిజం అయితే మనకు ఈ ఏ అనే దానికి ఈ ఆర్ అనేది కరెక్ట్ రీజన్ ఇస్తుంది. So option one is the right answer. ఇరవై ఒకటవది, కింది వాక్యాలు ఏ ఆవరణం గురించి వివరిస్తాయి? కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే మనకు ఈ ఇందులో ఎత్తుకు వెళ్ళే కొద్దీ ఉష్ణోగ్రత అధిక మొత్తంలో తగ్గుతుంది. అండ్ ఇది స్ట్రాటోపాజ్ తర్వాత భూ ఉపరితలం నుంచి ఎనభై కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంటుంది. ఉన్న వాతావరణంలోని మూడో పొర ఆస్ట్రాయిడ్స్, తోకచుక్కల ఉల్కలు లాంటి ఖగోళ పదార్థాలు ఈ ప్రాంతంలోకి రాగానే పూర్తిగా దహనమవుతాయి. మనకి ఇక్కడ ఒక క్లూ ఇవ్వడం జరిగింది. ఆ క్లూ ఏంటంటే మూడో పొర అన్నారు. మనకి ఇక్కడ ఒకటి ఒకటి ఈ ప్రధాన వరుస ఉంది. అంటే ఫస్ట్ మనకు అంటే మనము స్పేస్లోకి పైకి వెళ్ళే కొద్దీ లేయర్స్ అన్నమాట ఇవన్నీ. So tropo, strato, meso, thermo, exo. So first మనకు ట్రోపోస్పియర్, స్ట్రాటోస్పియర్, మీసోస్పియర్. మూడోది ఏముంది? మీసోస్పియర్. సో అదే ఇక్కడ ఆన్సర్. మూడో పొర అంటే mesosphere is the answer. Okay, ఇరవై ఒకటోది అయిపోయింది. ఇరవై రెండవది చూద్దాం. ఏ ఆవరణంలో వాయు అణువుల మధ్య జరిగే థర్మోన్యూక్లియర్ చర్యల కారణంగా విద్యుదయస్కాంత తరంగాలు ఏర్పడి రేడియో దూరదర్శిని తరంగాలను భూమి వైపు పరావర్తనం చెందిస్తాయి? ఆన్సర్ థర్మో ఆవరణం. ఇరవై మూడవది, కింది వాటిలో సరైనవి ఏవి? మనకు సరైన వాటిని అంటే కరెక్ట్ వాటిని మనం గుర్తించాల్సి ఉంటుంది. అండ్ భూగోళ సగటు ఉపరితల ఉష్ణోగ్రతలు ఇరవై ఐదు పాయింట్ నాలుగు డిగ్రీల సెంటిగ్రేడు. ఇది రాంగ్ ఆన్సర్, ఇది కరెక్ట్ కాదు. గ్లోబల్ వార్మింగ్ అనే పదాన్ని మొదటగా వాడింది వాలెస్ బ్రోకర్, ఇది కరెక్టే. తర్వాత C O two, C H four, N two O, అంటే carbon dioxide, methane, nitrous oxide, తర్వాత ఎస్ఎఫ్ సిక్స్, హైడ్రోఫ్లోరోకార్బన్స్, క్లోరోఫ్లోరోకార్బన్స్, నీటి ఆవిరి మొదలైనవి మనకు గ్రీన్ హౌస్ వాయువులు, కరెక్టే. తర్వాత మనకు గ్లోబల్ వార్మింగ్కు కారణమైన గ్రీన్ హౌస్ వాయువుల్లో మొదటిది కార్బన్ డైఆక్సైడ్, ఇది డెబ్బై రెండు శాతం. తర్వాత స్థానంలో మీథేన్ ఇరవై ఒక శాతం, నైట్రస్ ఆక్సైడ్ ఏడు శాతంగా ఉన్నాయి, కరెక్టే. సో ఈ రెండు మూడు రెండు మూడు నాలుగు కాబట్టి కాబట్టి fourth option is the right answer. ఆల్బెడోకు సంబంధించిన అంశాల్లో సరికానివి ఏవి? ఆన్సర్ is albedo అనేది ఆ భూమి ఉపరితలం నుంచి తిరిగి అంతరిక్షంలోనికి ప్రతిబింబించే సౌరశక్తి భాగం. ఒకటి ఒకటోది ఇది కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. అండ్ దీన్ని సున్నా నుంచి వంద స్కేల్పై కొలుస్తారు, ఇది రాంగ్ ఆన్సర్. అండ్ సున్నా అనేది కృష్ణ వస్తువు సూచించగా వంద తెలుపు రంగు పదార్థాన్ని సూచిస్తుంది, ఇది కూడా రాంగ్ ఆన్సర్. సో ఏది కరెక్ట్ సరి కానివి అని కాబట్టి రెండు మూడు సరికావు. So option number four is the right answer. Next ఇరవై ఐదవది, మీథేన్కు సంబంధించిన అంశాల్లో సరైనవి ఏవి? మీథేన్ మార్ష్ గ్యాస్ అంటారు, ఇది రెండవ ప్రధాన గ్రీన్ హౌస్ వాయువు. అండ్ చిత్తడి నేలలు మీథేన్కు అతిపెద్ద వనరు, ఇది తడి భూములు, వరి పంట పొలాలు, జంతు వ్యర్థ పదార్థాల్లో ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా వ్యవసాయ రంగం మీథేన్ను అధికంగా విడుదల చేస్తోంది. సో ఇందులో కరెక్ట్ ఆప్షన్స్ ఏంటి అని అన్నారు. ఆప్షన్స్ ఏది అంటే ఫస్ట్ది కరెక్టే, సెకండ్ది కరెక్టే, థర్డ్ది కూడా కరెక్టే. Option number three is the right answer. I P C C ఐదవ అసెస్మెంట్ రిపోర్ట్ రెండు వేల పద్నాలుగు ప్రకారం కార్బన ఉద్గారాలను హెచ్చు స్థాయిలో విడుదల చేస్తున్న దేశాల వరుస. Correct option China, America, European Union and Bharat. First option is the right answer. నెక్స్ట్ది global warming భూతాపం నివారణ చర్యలకు సంబంధించిన అంశాల్లో సరైనవి ఏవి? మనకు ఈ పునరుత్పాదక ఇంధనాల స్థానంలో శిలాజ ఇంధనాలను వాడటం, క్లీన్ కోల్ టెక్నాలజీ సాంకేతిక సాంకేతికతను ఉపయోగించడం, అడవుల విస్తీర్ణాన్ని పెంచి కార్బన్ ఉద్గారాల శోషణను అంటే కార్బన్ సింకును పెంచడం, ప్రకృతికి మేలు చేసే సేంద్రియ వ్యవసాయ పద్ధతులు పాటి పద్ధతులు చేపట్టడం. సో ఈ ఫోర్ ఆప్షన్స్లో కరెక్ట్ ఆప్షన్స్ అడుగుతున్నారు ఇక్కడ. దీనికి మనకు ఈ ఫస్ట్ ఆప్షన్ మాత్రం రాంగ్ అనమాట. నెక్స్ట్ రెండు మూడు నాలుగు కూడా కరెక్టే. So option number four is the right answer. Thank you. Jai Hind.